ఎంతైనా సుజనా చౌదరి చూసాము, ఎన్నో వేల కోట్ల బ్యాంకుల నుంచి అప్పు తీసుకొని ఎగ్గొట్టడం కూడా చూసాము. దాని గురించి ఎవరు మాట్లాడరు. బీజేపీలకి చేరిన వెంటనే బీజేపీ కండు వేసుకుంటే సరే వాషింగ్ మిషన్లోకి వేసి అంతా సర్ఫెక్సల్తో క్లీన్ చేసినట్టు బీజేపీలోకి చేరితే చాలు వాళ్ళ మొత్తం వాళ్ళ అవినీతి అంతా మాయమైపోతుంది అన్నట్టు సుజనా చౌదరి బీజేపీలోకి చేరిన తర్వాత తను బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పులు అన్నీ కూడా అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి, అవన్నీ కూడా మాఫీ అయిపోయినట్టే. ఇప్పుడు మళ్ళీ ఒక విమర్శల పాలెత్తుకున్న 24 కోట్ల ఆస్తిపై 91 కోట్ల రుణం తీసుకున్నాడు. ఆ ఇచ్చిన బ్యాంకులకి మనం దండం పెట్టాలి. చట్టవిరుద్ధంగా ఈ సుజనా చౌదరికి రుణం ఇచ్చినట్లు తెలుస్తుంది. ప్రజా ఆస్తుల దుర్వినియోగం కూడా అయినట్టు తెలుస్తుంది. 3 కంపెనీలు రెవెన్యూ అధికారులు కుమ్మక్కైనట్లు తెలుస్తుంది. నిబంధనలకు విరుద్ధంగా లీజు ఆస్తి తాకట్టు. ఆ సమయంలో రాజ్యసభ సభ్యుడైన సుజనా చౌదరి బ్యాంకు అధికారులకు ఏమార్చి ఉండొచ్చు అని కూడా అంటున్నారు. మోసపూరితంగా నేరపూరితంగా లావాదేవీలు జరిగినాయంటున్నారు. దీనిపై ఫిర్యాదు చేసి 11 నెలలైనా పోలీసుల విచారణ కూడా చేపట్టలేదంటున్నారు. సుజనా చౌదరి ఒత్తిడి కారణంగానే దర్యాప్తు ముందుకు సాగడం లేదు కూడా అంటున్నారు. ఈ అంశం సామాన్లు జారీ చేసి లోతుగా విచారణ చేయాలి అని తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఒక హైదరాబాద్ వాసి. పోలీసుల నుంచి వివరాలు తీసుకోవాలని జేపీకి న్యాయమూర్తి ఆదేశం చేశారు. ఈ తదుపరి జనవరి 20 తారీఖు వాయిదా వేశారు. సుజనా ఇండస్ట్రీస్, వోల్టోస్, వర్మ రియల్టీస్ కంపెనీలు రెవెన్యూ అధికారులు కుమ్మక్కయ్యారు. నిబంధనలకు విరుద్ధంగా లీజు ఆస్తిని తాకట్టు పెట్టారు. అది కూడా 24 కోట్ల విలువైన ఆస్తిని తనఖా చూపి బ్యాంకు నుంచి 91 కోట్లు రుణాన్ని పొందారు. ప్రజా ఆస్తుల నుంచి అంటే ప్రజా ఆస్తులను దుర్వినియోగం చేశారు. చట్టవిరుద్ధంగా జరిగిన ఈ లావాదేవీలపై విచారణ జరిపించాలని కోరుతూ హైదరాబాద్కి చెందిన ఒక వ్యాపారవేత్త హసీబ్ అల్లారుద్దీన్ హబీబ్ అల్లాద్దీన్ తెలంగాణ అనే అతను తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఫిబ్రవరి 1న పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు విచారణ జరిపించలేదని కోర్టుకు వివరించారు. సో దీన్ని BNSS section 193 ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసిన 90 రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేయాలని, కానీ 11 నెలలు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో కంప్లైంట్ చేసిన ఇంతవరకు 11 నెలలు అవుతున్న దర్యాప్తు ప్రారంభించలేదని హైదరాబాద్ వాసి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన సుజనా చౌదరి దీన్ని వెనుక ఆస్తుల దర్యాప్తు అంటే దర్యాప్తు ఎందుకు ప్రారంభించలేదు, దీని వెనుక సుజనా చౌదరి ఒత్తిడి ఉందని ఆరోపిస్తున్నారు. ప్రతివాదులుగా బ్యాంక్ ఖాతాలను అటాచ్ చేయాల్సిందిగా, సామాన్లు జారీ చేసి విచారణ జరిపించాల్సిందిగా సిపిఎస్ పోలీసులకు ఆదేశించాలని కోర్టును కోరారు. ఈ పిటిషన్పై జస్టిస్ విజయ్ సేన్ రెడ్డి సోమవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున ఎస్ ప్రభాకర్ వాదనలు వినిపించారు. వాదనలు విన్న న్యాయమూర్తి పోలీసు అధికారుల నుంచి వివరాలు తెలుసుకొని చెప్పాలని హోంశాఖ జేపీ ప్రభుత్వ న్యాయవాదిని ఆదేశిస్తూ విచారణ ఈరోజు జనవరి 20కు వాయిదా వేశారు. చట్టవిరుద్ధంగా తాకట్టు పెట్టారని ఆ ఆస్తుల వివరాలు కూడా అన్నీ కూడా వాళ్ళు ఆయన సబ్మిట్ చేశారు, ఏ ఆస్తులని. సో మరి సుజనా చౌదరి ఒత్తిడితో ఎన్ని రోజులు ప్రారంభంగాని విచారణ మా ఆస్తిని తనఖా పెట్టి సుజనా చౌదరి రుణం పొందేలా చేయడంలో వర్మ రియల్ ఎస్టేట్స్కి అనుకూలంగా Voltas limited vice president Prashant L Karke వ్యవహరించారు అని, వర్మ రియల్ ఎస్టేట్కు గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం లేదంటూ కూడా ఈ కంపెనీల గురించి అన్నీ కూడా మొత్తం ఈ లావాదేవీలన్నీ మోసపూరితంగా నేరపూరితంగా జరిగాయంటూ ఈ హైదరాబాద్ వాసి కంప్లైంట్ చేశారు. మరి చూడాలి దీనిపైన సుజనా చౌదరి ఎలా స్పందిస్తారో.